శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం అండి. వృశ్చిక రాశి వారికి ఇది నిజంగా చాలా కీలకమైన సమయం అనే చెప్పుకోవాలి. ఈ వీడియోలో మీరు తెలుసుకోబోయేది సాధారణ విషయాలు కాదు. ధనం, అదృష్టం, శాంతి, జీవితంలో పెద్ద మార్పు తీసుకువచ్చేటటువంటి విషయం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా మీరు స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అప్పుడే మీకు మేము ఏం చెప్తున్నాము అనే పూర్తి విషయాలు చాలా అంటే చాలా వివరంగా తెలుస్తాయి. ఇక అలాగే కామెంట్లో తప్పకుండా జై భవానీ అని రాయండి. రాశిచక్రంలో 8వ రాశి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. ఇక వివరాల్లోకి వస్తే వృశ్చిక రాశి వారికి అసలు ఎందుకు ఇన్ని సమస్యలు వస్తున్నాయి అంటే, వృశ్చిక రాశి వారు సాధారణంగా చాలా మంచివాళ్ళు. కానీ మీ జీవితంలో ఎక్కువగా నష్టాలను కలిగించింది ఎవరో తెలుసా? మీకు దగ్గరగా ఉన్నటువంటి వ్యక్తులే. అదేవిధంగా మన వాళ్ళే అనుకున్న వ్యక్తులు. మీకు మీ మంచి మనస్సును, సహాయ స్వభావాన్ని మీరు ఎక్కువగా వాడటం వల్ల చాలాసార్లు మీరు అయితే ఎదురు దెబ్బలు అనేవే తినే ఉన్నారు. ఇప్పటి వరకు కూడా మీరు పడినటువంటి కష్టాలు, బాధలు, అవమానాలు అన్నీ కూడా ఇక మీదట పూర్తిగా ముగియబోతూ ఉన్నాయి అనే చెప్పుకోవాలి. మరో 3 రోజుల్లో ఏం జరగబోతుంది? రాబోయే 3 రోజులలో మీ జీవితంలో చాలా కీలకమైనటువంటి అంశాలే ఇప్పుడు చోటు చేసుకోబోతూ ఉన్నాయి అనే చెప్పుకోవాలి. ఈ వృశ్చిక రాశి వారు ఊహించినటువంటి విధంగా ఒక గుడ్ న్యూస్ అనేది మీరు వినబోతూ ఉన్నారు. ముఖ్యంగా చెప్పాలి అని అంటే డబ్బుకు సంబంధించినటువంటి ఉపశమనం అనేది మీకు ఇప్పుడు కలగబోతూ ఉంది అనే చెప్పుకోవాలి. అదేవిధంగా ఈ వృశ్చిక రాశి జాతకులకి ఆగిపోయిన పనులు కూడా ఇప్పుడు మళ్ళీ పునఃప్రారంభించి మీరు వాటిని చక్కగా పూర్తి చేసే అవకాశం అద్భుతంగా కనిపిస్తోంది. ఇప్పటి వరకు మీరు ఎదుర్కొన్నటువంటి ప్రతి ఒక్క ఇబ్బందికి కూడా మీరు ఇకపైన చెక్ పెట్టే సమయం ఇప్పుడు వచ్చేసింది అనే చెప్పుకోవాలి. ఈ వృశ్చిక రాశి వ్యక్తులకి ఒక ముఖ్యమైన హెచ్చరిక కూడా ఉంది. అదేమిటి అని అంటే గనుక, ఈ సమయంలో ఎవరు మీతో ఏం చెప్పినా కూడా, ఎవరు మీకు ఎటువంటి సలహాలు ఇచ్చినా కూడా మీరు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అతి త్వరగా దాని గురించి మీరు మాత్రం స్పందించడం అంత మంచిది కాదు. మీరు స్పందించకపోవడమే మంచిది. కాబట్టి ఇటువంటి విషయాలకు మీరు జాగ్రత్తగా ఉండి ఆలోచన చేసిన తర్వాతనే మీరు ముందడుగు వేయాలి. గ్రహాల ప్రభావం వలన ఈ వృశ్చిక రాశి వారు మీరు ఇతరుల సమస్యలలో ఎక్కువగా తలదూర్చే అవకాశం ఉంది. అలా చేస్తే మీకే నష్టం కలుగుతుంది. కాబట్టి ఇతరులు ఎటువంటి పనులలో ఉన్నా, ఎటువంటి సందర్భంలో మీరు అక్కడ ఉన్నా కానీ మీరు మాత్రం ఎవరి విషయంలో కూడా తలదూర్చకూడదు. అలా చేస్తే మీకు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మంచి జరగదు.
మీ పని మీరే చూసుకోవాలి. అదేవిధంగా మీ నిర్ణయాలు మీరే తీసుకోవాలి. ఈ సమయంలో మీరు ఎవరిని కూడా సలహాలు అస్సలు అడగకూడదు. ఇక వృశ్చిక రాశి వారికి డబ్బు, కెరియర్ విషయం గురించి మనం చూసినట్లయితే గనుక ఈ సమయంలో ఈ వృశ్చిక రాశి వ్యక్తులకి నూతన ఆదాయ మార్గాలు అయితే తెరుచుకోబోతూ ఉన్నాయి అనే చెప్పుకోవాలి. ముఖ్యంగా వీరికి వృత్తి ఉద్యోగస్తులకి చక్కటి గుర్తింపు అనేది ఈ సమయంలో పెరగబోతూ ఉంది. నూతన బాధ్యతలు కూడా ఈ సమయంలో మీకు అందుకోబోతూ ఉన్నారు. అదేవిధంగా వ్యాపారస్తులకి కూడా ఇప్పుడు చక్కటి లాభాలు అనేవి పొందేటటువంటి విధంగా అవకాశం కనిపిస్తోంది. అలాగే నూతన పెట్టుబడులు కూడా ఇప్పుడైతే మీకు చక్కగా ఫలించబోతూ ఉన్నాయి. డబ్బుల విషయంలో మీరు ఈ సమయంలో మీ ఆలోచనలను మాత్రమే నమ్మాలి. బయటి వాళ్ళ మాటలు అస్సలు మీరు ఈ సమయంలో లక్ష్య పెట్టవద్దు. ఎందుకంటే మీ చుట్టూ ఉన్నటువంటి వారే మిమ్మల్ని మోసం చేసేటటువంటి అవకాశం కనబడుతోంది. ఈ సమయంలో మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. వృశ్చిక రాశి వారి గురించి ప్రేమ, కుటుంబం, మనశ్శాంతి ఈ అంశాల గురించి మనం ఒకసారి చూసినట్లయితే గనుక ప్రేమలో ఉన్నవారికి ఈ సమయంలో లోతైన అనుబంధంలోకి కనబడుతోంది. అదేవిధంగా ఒంటరిగా ఉన్న వాళ్లకు కొత్త పరిచయాలు కూడా ఇప్పుడు ఏర్పడబోతూ ఉన్నాయి. పెళ్లి అనుకునే వాళ్ళకి అనుకూల సమయం కనిపిస్తోంది. ముఖ్యంగా పెళ్లి సంబంధం చూసేవారికి చక్కటి సంబంధం కుదరబోతూ ఉంది. ఇప్పటి వరకు ఎందుకో తెలియని టెన్షన్, భయం, అశాంతి ఇక మెల్లగా ఇవన్నీ కూడా తొలగిపోబోతూ ఉన్నాయి. వృశ్చిక రాశి వారికి ఆరోగ్యపరంగా చూస్తే మీకు ఇప్పుడు మానసిక స్పష్టత బాగా పెరగబోతోంది. అలాగే మీరు సవాళ్లతో కూడినటువంటి పరిస్థితుల్లో కూడా ఇప్పుడు భావోద్వేగ సమతుల్యతను నిర్వహించడంలో మీకు సహాయపడుతుంది. వృశ్చిక రాశి వ్యక్తులకి ఈ సమయంలో బుధుడు అనుకూలమైన స్థానంలో ఉండడం కారణంగా వృత్తిపరమైన జీవితంలో మీకు నూతన అవకాశాలు అయితే రాబోతూ ఉన్నాయి. మీకు సమాచార నైపుణ్యాలు అనేవి ఇప్పుడు బాగా హైలైట్ అవ్వబోతూ ఉన్నాయి. దీని ద్వారా మీరు ఈ సమయంలో ఇంటర్వ్యూలో ఏదైనా పాల్గొనే అవకాశాలు కూడా కనబడుతూ ఉన్నాయి. ముఖ్యంగా మీ ప్రజెంటేషన్ చాలా అద్వితీయంగా మారబోతోంది. ఇక ఉద్యోగంలో కూడా మీ పై అధికారులు అలాగే సహ ఉద్యోగులతో కూడా ఇప్పుడు మీ సంబంధం బాగా బలపడుతుంది. ముఖ్యంగా చెప్పాలంటే రాహువు కేతు సంచలనం వలన ఈ సమయంలో మీకు నూతన ఆదాయ వనరులు కూడా పొందబోతూ ఉన్నారు. వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో గ్రహాల అనుకూల కూటమి ద్వారా నూతన ఆదాయ వనరులను కూడా మీరు పొందే అవకాశం ఇప్పుడు కనబడుతోంది. అలాగే ఈ రాశి వ్యక్తులు మీరు చేస్తున్న పనులలో గొప్ప విజయాలను సాధించబోతున్నారు. మీరు కోరుకున్న ధనాన్ని కూడా ఇప్పుడు పొందే విధంగా అవకాశం కనిపిస్తోంది.
అలాగే ఆ సొమ్మును మీరు మదుపు చేయడంలో విజయాన్ని కూడా అందుకుంటారు. మీ అంకిత భావంతో ఇప్పుడు డబ్బు సంపాదించడంలో నిమగ్నం అవుతారు. ఆర్థిక పరిస్థితి ఇప్పుడు చాలా బాగా మెరుగుపడబోతూ ఉంది. వృశ్చిక రాశి వ్యక్తులకి ఈ సమయంలో కొత్త అవకాశాలు కూడా మీకు రాబోతూ ఉన్నాయి. అయితే మీకు వచ్చే ఏ అవకాశాన్ని కూడా వదులుకోకుండా ఇప్పుడైతే మీరు పూర్తిగా వినియోగించుకోవాలి. అలాగే మీరు వాటిని చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఇక అదే విధంగా ఈ సమయంలో మీరు డబ్బులను విచ్చలవిడిగా ఖర్చులు చేయకూడదు. అలా చేస్తే ఆ తర్వాత డబ్బు లేదు అని మీరే బాధపడతారు. కాబట్టి అసలు మీరు డబ్బుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. లక్ష్మీదేవి చంచల స్వభావం అనేది కలిగి ఉంటుంది కదా. అయితే లక్ష్మీదేవికి నచ్చిన చోటనే స్థిరపడి ఉంటుంది. మనిషి పరంగా అతని గుణగణాలు అలాగే అలవాట్లు అనేవి చాలా మంచిగా ఉంటాయని లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఉంటుంది. అలా కాకుండా డబ్బుల పరంగా నిర్లక్ష్యంగా ఉంటే, డబ్బులను ఎలా పడితే అలా ఖర్చులు చేసేస్తే వారి దగ్గర లక్ష్మీదేవి నిలకడగా అస్సలు ఉండదు. కాబట్టి డబ్బులను చాలా జాగ్రత్తగా ఖర్చు అనేది చేయాలి. వీలైనంత పొదుపు చేసుకోవాలి. వ్యర్థమైన ఖర్చుల జోలికి అస్సలు పోకూడదు. విద్యార్థులకు కూడా ఇప్పుడు అవకాశాలు అనేవి చాలా బాగా వస్తున్నాయని చెప్పుకోవాలి. ఇక హయ్యర్ స్టడీస్ కోసం ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో వారి ప్రయత్నం ఇప్పుడు చక్కగా ఫలిస్తుంది. ఇప్పుడు అసలైన ముఖ్య విషయం రావి చెట్టు పరిహారం గురించి మనం ఒకసారి తెలుసుకుందాము. వృశ్చిక రాశి వారికి రావి చెట్టు దగ్గర అపారమైన అదృష్టం అనేది దాగి ఉంది. ఇది ఖజానా తవ్వకం మాత్రం కాదు, దేవుడి అనుగ్రహంతో వచ్చేటటువంటి ఆర్థిక మార్గం. అసలు ఎలా చేయాలి, ఏం చేయాలి అనే పూర్తి విషయాలను చూస్తే మీరు మొదట మీ ఇంటిని శుభ్రం చేసుకోవాలి. తలంటూ స్నానం చేయాలి. అయితే ఒక గ్లాస్ పాలు తీసుకోండి. రావి చెట్టు దగ్గరకు వెళ్ళండి. చెట్టు వేర్ల దగ్గర పాలు పోయండి. కళ్ళు మూసుకుని మీ కష్టాలను చెప్పుకోండి. తల్లిదండ్రులకు చెప్పినట్టే మనస్సులో ఉన్న బాధలన్నీ కూడా అక్కడ రావి చెట్టుకు చెప్పండి. ఆ తర్వాత ఆవు నేతితో దీపం వెలిగించండి. ఇలా వెలిగించిన తర్వాత ఓం నమో నారాయణాయ అని జపిస్తూ 11 ప్రదక్షిణలు చెయ్యండి. దీని వలన మీకు వచ్చేటటువంటి ఫలితాలు తెలిస్తే ఆశ్చర్యపోతారు. మీకు ఎటువంటి మార్గాలు అనేవి ఎదురుకాబోతూ ఉన్నాయని చూస్తే ఆర్థికంగా మీకు ఉండే అడ్డంకులు పూర్తిగా తొలగిపోతాయి. అవకాశాలు అన్నీ కూడా ఇప్పుడు మీ దగ్గరికే వస్తాయి. ఉద్యోగంలో కూడా ప్రమోషన్లు వచ్చే విధంగా అవకాశం కనిపిస్తోంది. వ్యాపారంలోనూ చక్కటి లాభాలు మీరు తప్పకుండా పొందుతారు. జీవితంలో కూడా ఎప్పుడూ లేనటువంటి స్థిరత్వం అనేది మీకు ఈ సమయంలో లభించబోతూ ఉంది. ఇక వృశ్చిక రాశి వారు చేసుకోవాల్సిన మరి కొన్ని పరిహారాలు ఏమిటి అని చూస్తే, ప్రతి శుక్రవారం కూడా లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి పువ్వులతో పూజ చేయండి. మీకు అమ్మవారి అనుగ్రహం వెంటనే కలుగుతుంది. అదేవిధంగా శని భగవానుడి స్తోత్రపారాయణ చేయడం ద్వారా శనివారం రోజున చేస్తే మీకు ఉండే శనిగ్రహ దోషాలు కూడా దూరం అవుతాయి. ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసాను పఠిస్తే మీకు చాలా మంచి అనుకూలత ఏర్పడుతుంది. దీంతో పాటు మీకు మీ శక్తి మేరకు దాన ధర్మాలు కూడా చేస్తే మీకు మరింత పుణ్యం మూటగట్టుకుంటారు.
చివరి మాట, దేవుడిని నమ్మిన వాళ్లను దేవుడు ఎప్పుడూ వదిలిపెట్టడు. వృశ్చిక రాశి వారికి ఇది మంచి మార్పు కాలంగా చెప్పుకోవాలి. ఇది మీకు అదృష్ట సమయంగా ఉండబోతోంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ మీరు తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు ఏదైనా టాపిక్ గురించి తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియో పైన కామెంట్ చేయండి.